Hello all. వినాయక నిమర్జనం రోజు పిల్లల హడావిడి అంతా ఇంత కాదు కదా. నిమర్జనం రోజే కాదు, వినాయక చవితి నుంచి నిమర్జనం వరకు ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలందరూ. అవును కదా? వినాయకుని దగ్గర హడావిడి అంతా వీళ్ళదే. అండ్ మా కాలనీలో అయితే ఇంకా బాగా చేస్తారు. వినాయక చవితి నుంచి 11 డేస్ మొత్తం పండగలా ఉంటుంది. పండగే, అందరూ అలాగే చేస్తారు. బట్ మా కాలనీలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ, మీన్స్ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కలిసి సెలబ్రేట్ చేస్తారనమాట. కాలనీ పెద్దలంతా కలిసి టీం వర్క్తో అందరినీ గ్యాదర్ చేసి ఈ 11 డేస్ ఫుల్ సక్సెస్ చేస్తారు. పిల్లలకి పెద్దలకి గేమ్స్ కండక్ట్ చేయడం, భజనలు జరిపించడం, కుంకుమార్చన, హోమాలు జరిపించడం, అన్నదానం చేయడం, ఇలా ఒకటేంటి ప్రతిదీ ఒక ప్లానింగ్తో ఒక అండర్స్టాండింగ్తో మూవ్ అవుతారు. అన్నట్టు నిమర్జనం రోజు ఇలా పగడి కట్టే వాళ్ళని కూడా పిలిపించి కాలనీ వాళ్ళందరికీ ఈ రాజస్థానీ స్టైల్ పగడి కట్టించారు. ఈ పగడి కట్టిన తర్వాత లుక్కే మారిపోయింది అందరిది. అందరికీ పగడి కట్టిన తర్వాత డ్యాన్స్ చేసే ఊపు వచ్చింది. ఆ పగడి కట్టే అతను లేట్ అవుతుందని తొందరపడుతుంటే పిల్లలందరూ టెన్షన్ పడ్డారు పాపం, వాళ్ళకి కట్టకుండా ఎక్కడ వెళ్ళిపోతాడేమో అని. కానీ ఎంత లేట్ అయినా అందరికీ కట్టే వెళ్ళాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కట్టించుకున్నారన్నమాట. అన్నట్టు మా చిన్నోడికి వీళ్ళు పెట్టిన డ్రాయింగ్ కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. యాక్చువల్గా మేము ప్రైజ్ ఇచ్చే రోజు లేము, గణపతులను చూడడానికి వెళ్ళాము. ఆ రోజు మిస్ అయ్యామని ఇంకా నిమర్జనం రోజు గుర్తు పెట్టుకొని మరీ ప్రైజ్ ఇచ్చారు వీడికి. వాడు ఫుల్ హ్యాపీ. ఇంకా.
పుల్సా మల్సా గణపతి బప్పా, పుల్సా మల్సా. బాబు, మీద ఇరిగిపోతుంది, కింద పట్టు, కింద పట్టుకోవాలా?
శ్రీధరన్న, అది పోతాడు, వాడు కట్టించుకోను. కట్టించుకో. అది వెళ్ళిపోతారు ఇప్పుడు. మీకు అయిపోయిందమ్మా, వచ్చిందా?
వచ్చింది, వచ్చింది.
వాళ్ళు పడతారు. సైడ్కి వెళ్ళిపో, సైడ్. సందీప్, సైడ్కి వెళ్ళిపో.
అగరబత్తి ముట్టించుకురా రెండు.
సైడ్కి.
వాళ్ళకి ఇచ్చే, ఒకరు ఇచ్చే, వేరే వాళ్ళకు.
ఇటు జరుపు. వాళ్ళు అక్కడ. సందీప్, నీ అక్కడ, నీ అక్కడ, నీ అక్కడ. ఇలా, సతీష్ సార్, ఈ లైట్ తీసుకోండి. సతీష్ సార్.
తీసుకోండి. గణపతి బప్పా పురుష మనుష. కొంచెం వెనక్కి జరపండి, వెనక్కి జరపండి, వెనక్కి జరపండి, ఇంకా వెనక్కి జరపండి, ఇంకా ఇంకా జరుగుతుంది, జరుగుతుంది.
మంచిగా గణపతి.
చాలా.
మీరు ముందరికి వెళ్ళండి కదా, మీరు ముందరికి వెళ్ళండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం బాబు, బాబు. అందరూ ఆడపడుచులు రథయాత్రకు ముందుగా రండి ప్లీజ్, దయచేసి పూలాలు తీసుకొని. ఏ బాబు, ఏ బాబు, కొంచెం అందరూ తీసుకో, డాడీ తీసుకో. పాట ప్రారంభమవుతుంది, మీరు లైన్ కట్టండి దయచేసి. హలో, దయచేసి లైన్ కట్టండి అక్క చెల్లెళ్ళు. తొందరగా పూలాలు రెడీ పెట్టుకోండి. చౌరస్తాకి వెళ్ళండి, చివరికి వెళ్ళండి, చౌరస్తాకి వెళ్ళండి. దూరం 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 దూరం, చేతు దూరము. హ్యాండ్ ముందు పెట్టుకోండి మేడం, హ్యాండ్ ముందు జరపండి. ఒకళ్ళకు హ్యాండ్ దూరం ఉండాలి. హ్యాండ్, హ్యాండ్, ఒక హ్యాండ్ మేడం, ఒక హ్యాండ్. పద్మక్క, ఒక హ్యాండ్. ఇక్కడ అందరు ఆపేస్తాము, చాలా చేయండి. ఒక వరుస వెళ్ళండి, అందరికి వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. ముందుకు. సరే, మీరు వెళ్ళేటప్పుడు ఇద్దరు ఇద్దరు నడవండి. ఇక్కడ ప్రోగ్రామ్ చేసేటప్పుడు నలుగురు నలుగురు చేయండి.
ఇంకా కాలనీలో ఉన్న లేడీస్ చిన్న ఏజ్ గ్రూప్ నుంచి పెద్ద ఏజ్ గ్రూప్ వరకు అందరూ కోలలు ఆడడం అంటే ఏదో ఒక డివోషనల్ సాంగ్కి స్టెప్స్ నేర్చుకొని ఆ సాంగ్కి కోలలతో డ్యాన్స్ చేస్తారనమాట. మా కాలనీ గ్రూప్లోనే ఒక ఆంటీనే ఈ డ్యాన్స్ని నేర్పిస్తారు అందరికీ. ఎవరు ప్రొఫెషనల్ డ్యాన్సర్స్ కారు, బట్ అందరూ ప్రొఫెషనల్ డ్యాన్సర్స్లా చేయడం గ్రేట్ కదా, అలా నేర్పించడం కూడా గ్రేటే కదా. నేను మాత్రం ఇందులో పార్టిసిపేట్ చేయను, చేయలేదు కూడా. ఎందుకో నాకు డ్యాన్స్ చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. అందరూ అడిగారు, బట్ నాకే అదంతా ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి చేయనని చెప్పేశాను అనమాట. ఇంతకీ వీళ్ళు ఏ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారో ఎవరైనా గెస్ చేయగలరా? వీడియో లాస్ట్లో చెప్తాను ఏ సాంగ్, చూస్తూ ఉండండి.
తమ్ముడు, సౌండ్ పెట్టి కిప్పని గుద్దుతో బేస్
లేడీస్ అందరూ రఘుకుల తిలక రారా అనే సాంగ్కి డ్యాన్స్ చేశారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ మరి.